పేరు?
వెంకటలక్ష్మి.
ఏం చేస్తుంటారమ్మా?
టిఫిన్ బండి మేడం.
టిఫిన్ బండి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
పదేళ్ళ నుంచి మేడం.
పదేళ్ళ నుంచి.
హ్మ్.
మరి ఎలా ఉందమ్మా వ్యాపారం?
మొన్నటిదాకా బాలేదు గానీ, ఈ ఇరవై రోజుల నుంచి బానే ఉంది.
మొన్నటిదాకా ఎందుకు బాలేదు?
ఏది జనానికి పనుంటే కత్తి గుత్తి తినెళ్ళేవాళ్ళు, మాకు బేరం ఉండేది. ఇప్పుడు పనులు లేవు కదా మొన్నటిదాకా. ఇప్పుడు పనులు ఉంటున్నాయి, బానే వస్తున్నారు, తింటున్నారు.
అంటే ఎందుకు అంటే గత ప్రభుత్వంలో పనులు లేవు అసలు జనం.
లేవు మేడం. మా ఆయన కూడా టిఫిన్ ఇదే టాపీ పనేను. ఆ ఇసుక లేక ఎన్ని రోజులు ఇంట్లో ఉండి, ఆయన ఇంట్లో కూర్చున్నాడు. మేమిద్దరం గొడవలు పడి, బాధలు పడి, అద్దె కూడా కట్టలేని పరిస్థితి మేడం. ఇప్పుడు కొంచెం పర్వాలే. హ్మ్.
మరి ఈ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు, మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
హ్మ్. చాలా బావుంది మేడం. బాగా చేస్తారు, మాకు తెలుసు నమ్మకం.
ఉమ్.
ఆ! మాకు బండి కూడా ఇచ్చారు.
ఓకే, బండి కూడా ఇచ్చారు.
ఆ!
ఉమ్.
ఇది దీనికి అద్దె కట్టాలి. దానికి అద్దె కట్టే పని లేదు.
ఉమ్.
ఇరవై వేలు ఆస్తి ఇచ్చినట్టేగా.
ఉమ్. ఇరవై వేలు వస్తుంది.
అదే. ఆ!
మరి ఎలా అనిపిస్తుందమ్మా ఆయన అధికారంలోకి రావడం, మళ్ళీ ఇక్కడే రాజధాని చేయడము?
అవును.
మరి ఇప్పుడు మీ ఆయన టాపీ మేస్త్రి అన్నారు మీ సారు, మరి వాళ్ళకి ఇసుక కూడా ఫ్రీ ఇస్తున్నారు నిన్న నుంచి.
ఆ! అవును మేడం. అదే ఆనందం బాగా. ఆ! ఇసుకుందనుకో కొద్ది పని చేయించుకుంటారు.
ఉమ్.
అదే వేలల్లో ఉందనుకో పని చేయలేరుగా.
ఉమ్.
ఆ పని చేయక తిండిలు దొరక్క జనం చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు మేడం.
ఉమ్.
హ్మ్.
మరి ఇప్పుడు ఇంకా రోజు పనులు ఉంటాయి చక్కగా, మీకు ఎంత వస్తాయి మేడం మీ సార్కి?
హాయిగా బతికేత్తాం.
ఒకవేళ రోజు పనులు ఉండడం వల్ల రోజుకి ఎంత వస్తాయి ఆయనకి?
రో ఐదు వందలు వస్తాయి.
ఐదు వందలు వస్తాయి.
ఆ!
ఉమ్.
ఐదు వందలు వస్తాయి. నా నాకు ఇల్లు గడిసిద్ది.
ఉమ్.
మా పిల్లల్ని బాగా బతికించుకుంటాం. తను డిగ్రీ చదివి ఖాళీగానే ఉంది.
ఉమ్.
ఆ! మూడేళ్ళు అవుతుంది. ఈయన ఇంటర్, ఆమె ఇంటర్ ఖాళీగానే ఉండారు.
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మరి నిరుద్యోగ వృత్తి ఇస్తామంటున్నారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామంటున్నారు, మరి అవన్నీ చేస్తారనుకుంటున్నారా?
ఆ! చేస్తారు మేడం.
ఉమ్.
కా జనం ఎన్నో అనుకుంటున్నారు చేయరని. కానీ చేస్తాడాయన.
ఉమ్.
కాకపోతే నిదానంగా జరిగినా గానీ మనం గట్టెక్కుతాం.
ఉమ్.
ఈ జనం ఏంది ఏదేదో చెప్పుకుంటారు. అవి మనం నమ్మకూడదు.
ఉమ్.
హ్మ్.
ఓకే.
చేస్తారు, నమ్మకం బాగుంది.
ఉమ్.
అదే.
ఎ- ఎలా అనిపిస్తుంది? మీరైతే సంతోషంగా ఉన్నారా చంద్రబాబు?
బాగా. మేము మా ఐదు ఓట్లు కూడా ఆయనకే, ఇంకొకళ్ళకి పడవు.
ఉమ్.
హ్మ్. మా తమ్ముడోళ్ళు ఎవరివైనా మేము బాబు గారికే ఓటేస్తాం, చంద్రబాబు గారికే.
యా- మరి ఎందుకు అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా, మీరు ఎందుకని అవి నచ్చలేదు మీకు?
లోకేషు ఎందుకు మేడం? ఇప్పుడు ఇట్ట ఇస్తున్నారు, సరుకులకెళ్తే అట్ట లాగేసుకుంటున్నారు. ఇంక సుఖమేముంది?
రేట్లు పెంచేసి.
ఆ! ఇప్పుడు ఇత్తారు ఇత్తారని అప్పుల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది.
ఉమ్.
ఇంకా ఇత్తాడేమో, ఈ పూట తెచ్చుకోవచ్చేమో, చేసిన అప్పులు తీర్చుకోవచ్చేమో, మళ్ళీ వాళ్ళ దగ్గర అప్పు చేయాల.
ఉమ్.
ఇప్పుడు అలా కాదు, మాకు పని ఉంటే మాకు డబ్బులు ఉంటాయి, బాగుంటుంది.
ఉమ్. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టారమ్మా. మరి వాటిలో బస్సు ఒకటి, ఇంకోటి అమ్మకు వందనం, మరి ఇలాంటివన్నీ ఎలా అనిపిస్తున్నాయమ్మా?
ఆ! అమ్మకు వందనం అంటే వాళ్ళు ఇచ్చారులే కానీ టైం అంటే టైం ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడేదో మరి ఇంకా వచ్చారు, ఇయ్యలేదు, ఈ అవి చూడండి అంటున్నారు. వాళ్ళేం రాగానే ఇచ్చారా?
ఉమ్.
వాళ్ళు సంవత్సరం అయ్యాక ఇచ్చారు.
ఉమ్.
అట్టాగే ఇల్లు కూడా ఇస్తారు, ఇరనేది ఏముండదు.
ఉమ్.
మాకు ఇల్లు కూడా ఇస్తానంటున్నారు ఇక్కడ.
ఉమ్.
అప్పుడు ఇల్లు ఇస్తానని స్థలాలు ఎక్కడో అడవిలో తీసుకెళ్లారు. ఆడకపోతే వాళ్ళు కొడతారా? ఎవరియో ఎత్తి ఊరుకుంటారా?
ఉమ్.
ఇప్పుడు ఇల్లు కూడా ఇస్తానంటున్నారు.
ఉమ్.
ఇల్లు ఇస్తే మాకు అదే చాలు మేడం.
ఉమ్.
ఏ బతకడానికి బండి ఇచ్చారు, ఇల్లు ఇచ్చారనుకో, ఒక గుట్లో పడి ఉంటాం పని చేసుకొని. అది
మరి బస్సులు కూడా ఫ్రీ అంటున్నారు. మరి బస్సులు ఫ్రీ అంటే ఇబ్బందులు ఉండవా? తెలంగాణలో ఇబ్బందులు పడుతున్నారు కదా.
లిమిట్గా ఎక్కితే పోద్ది, దాన్ని తోసుకుంటా ఎక్కితే సుఖమేముంది? పని ఉంటేనే కదా వెళ్తాం, పని లేనప్పుడు తిరగంగా. అది లిమిట్గా ఎక్కి లిమిట్ ప్రకారం వెళ్ళొస్తే సరిపోద్ది.
మరి మహిళలకి దీపం పథకం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తామంటున్నారమ్మా. మరి ఇస్తారనుకుంటున్నారా అవి?
ఇస్తారు మేడం, బాబు గారు చంద్రబాబు గారు ఏది చెప్పినా చేస్తాడు. నిదానమైనా సరే అక్కడికి గమ్యానికి చేరతాం. అది.
అన్న మీ పేరు?
దుర్గారావు అమ్మ.
ఏం చేస్తుంటారు?
నేను అన్ని పనులు చేస్తాను.
అన్ని పనులు చేస్తారు. మరి ఎలా ఉందండి? అంటే అన్ని పనులు అంటే రోజుకి ఎంత వస్తుంది అన్న నీకు అసలు?
అంటే ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తూ ఉంటాం అమ్మా. ప్రస్తుతానికైతే మొన్నటిదాకా మాకు ఏది దిక్కుదేమో ఏమీ లేదు. మా బాబు గారు చంద్రబాబు గారు వచ్చినాక మాకు ఆయన మంచే చేస్తున్నాడు. అంటే ఒకేసారి చేయాలంటే వాళ్ళ వల్ల కాదు. ఇప్పుడు ఏంటంటే నెత్తి మీద ప్రతి నెత్తి మీద అప్పులు ఇంత పెట్టేళ్ళు మాకు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి వాళ్ళ నాన్నగారు కూడా మాకు మంచిగానే చేశాడు. నువ్వెందుకు చేయలేకపోయావు? ఇప్పుడు మీకు అనేది ఉండాలిగా. ఇప్పుడు పేదోడి గురించి ఆలోచిస్తా పేదోడి గురించి ఆలోచిస్తా అన్నావు. పేదోడి దగ్గర దెబ్బావు, ఉన్నోడి దగ్గర దెబ్బావు, లేనోడి దగ్గర అందరి దగ్గర మధ్యతరగతి అనేది బతికేది ఎలాగమ్మా? ఇప్పుడు మాకు బాబు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మోడీ గారు వచ్చారు. ఎందుకు ముగ్గురున్నారు ముగ్గురున్నారు మీరు ఏం చేస్తారు ఏం చేస్తారు అన్నారు. మరి డిపాజిట్లు కూడా రాలేదుగా. ఇప్పుడు పేదోళ్ళకి మంచి చేస్తే, మనుషులకి అనేది మంచి చేస్తే మీరు ఎందుకు రారు, వస్తారుగా. ఇప్పుడు మా బాబు గారు వచ్చారు కాబట్టి శుభ్రంగా ఉంటుందని మాకు నమ్మకం. ఎందుకంటే వాళ్ళు ఉన్న హయాంలో ఉన్నప్పుడంతా మేము హ్యాపీగానే ఉన్నాం, మేము శుభ్రంగానే బతికాం. ఇప్పుడు పొద్దు పొద్దున్నే పనులకు వస్తే ఎవరు పిలుస్తారో అని ఎదురు చూడాల్సి వస్తుంది. నువ్వెందుకు చేయలేకపోయావు? మా బాబు గారు చేస్తున్నారుగా, మా బాబు గారిని అడ్డం పెట్టుకున్నావు, మా బాబు గారిని తిట్టావు, ఏం చేస్తున్నారు? మా పవన్ కళ్యాణ్ గారిని కూడా నువ్వు తిట్టావు. ఇప్పుడు ఒక మనిషి అనే బతకటానికి అమ్మ కరెంటు బిల్లు పెంచేసి, ఏంటి గ్యాస్ బిల్లులు పెంచేసి, ఏ మళ్ళీ ఇంటి ఇంట్లు పెరిగిపోయాయి, ఇసుక రేట్లు పెరిగిపోయాయి, పప్పు ఉప్పు అన్నీ పెరిగిపోయాయి, బియ్యం రేట్లు పెరిగిపోయాయి. ఒకప్పుడు నూనె నాకు తెలిసి అరవై ఐదు రూపాయలు అమ్మ కేజీ, ఇప్పుడు నూట ఎనభై రూపాయలు అయింది. నువ్వేం చేసావని? లేకపోతే నిన్ను ఓడించేవాళ్ళు కాదుగా, అవునా కదమ్మా? ఇప్పుడు
మరి ఇప్పుడు అదే నిత్యావసర వస్తువులు బాబు గారు తగ్గిస్తామంటున్నారు, మరి తగ్గిస్తారనుకుంటున్నారా?
తగ్గిస్తారమ్మా, మాకు ఆ నమ్మకం ఉంది, అందుకే ఓటేసాము.
ఒకవేళ తగ్గించకపోతేనండి ఈయన కూడా?
ఆహా లేదు, తగ్గిస్తారమ్మా, మాట ఇచ్చారంటే మాట తప్పరు. అవ్వాలంటే మొత్తం ఒకేసారి అయిపోదమ్మా ఏదైనా ఏ పని. ఇప్పుడు బిల్డింగ్ కట్టాలంటే ఒక నెల అయిపోవాలంటే నెల అయిపోదు, అన్నీ రావాలి, కరెంట్ రావాలి, మళ్ళీ ఫ్లో అన్నీ రావాలి. ఏదైనా మీకు అవ్వాలి అనుకుంటే మనం ఏమన్నా చేసుకోండి, చేయలేముగా. అలాగే చేస్తారు. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఏం చేయలే. మాకు మాలాంటి పేదలకి ఏం చేయలే. మీరు పొట్టగొట్టారు, అన్నా క్యాంటీన్లు తీశారు, ఏంటి మద్యం రేట్లు పెంచారు, గ్యా గ్యాస్ బిల్లులు పెంచారు, కరెంటు బిల్లులు పెంచారు, ఇళ్లలో ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టారు. మీరు ఏం చేశారు?
ట్యాబ్లు ఎవడమ్మన్నాడు? పిల్లలకి సరిగ్గా చదువు ఉందా? పిల్లలకి లేదు. ట్యాబ్లు ఎవడమ్మన్నాడు? మేము అమ్మని అడిగామేంటి? మేము అడగలే. పిల్లలకి చదువు ఉండాలి. లాక్డౌన్ పెట్టారు, అన్ని నెలలు పెట్టారు, ఏముందని? ఆ లాక్డౌన్ కన్నా కరోనా ఉందమ్మా, కాదంటలేదు, అందరూ జాగ్రత్తలు తీసుకున్నారు.
అంటే కరోనా ఉంది కదా!
మరి మద్యం పెట్టావుగా, ఇప్పుడు ఎంతమంది చచ్చిపోయారు? మూడు సంవత్సరాలు ఎంతమంది చచ్చిపోయారు? కొన్ని లక్షల మంది చనిపోయారు. నువ్వేం చేసావు? మద్యం రేటు తగ్గే అన్నీ చేస్తారు వాళ్ళు, మా వాళ్ళు చేస్తారు. నువ్వేం చేసావు? పోనీ మీ నాన్నగారిలాగా నువ్వేమైనా ఉన్నావా? మా సిద్ధం సిద్ధం అన్న ఎవరికి సిద్ధం? మీ నాన్నగారి ఫోటో ఒకటి ఉందా? లేకుండా చేసావు, అందుకే ఓడిచ్చారు. నువ్వు అనేది జైలుకి వెళ్ళడం ఖచ్చితం. ఆయన ఖచ్చితంగా రాజమండ్రి సెంట్రల్ జైలు కాదు, ఈసారి వైజాగ్ జైల్లో, అండమాన్ జైల్లోకి వేసేస్తామే. అదమ్మా, మాకు మాత్రం చంద్రబాబు గారి ప్రభుత్వం నచ్చింది. మాకు ఆయన వాళ్ళు మంచి చేస్తారని మాకు నమ్మకం ఉంది. మళ్ళీ ఇరవై సంవత్సరాల దాకా చంద్రబాబు గారే ప్రభుత్వం పాలిస్తారు. చంద్రబాబు గారు లేకపోయినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పాలిస్తారు.
సరే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీటింగ్ పెట్టారుగా, అంటే ప్రెస్ మీట్ పెట్టారు కదా! మరి అందులోనేమో TDP వాళ్ళంతా వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారని చెప్పేసి అని అంటున్నారు కదండి. కక్ష సాధింపులు చేస్తున్నారు, ప్రజలకు ఏం చేయాలో తెలియకుండా కక్ష సాధింపుల్లాగా మా మీద దా- దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా.
అమ్మా చే అమ్మా కేసులు గీసులు పెడుతున్నారంటే ఇప్పుడు చంద్రబాబు గారికి వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారంట. అది నిజమో లేదో నాకు అబద్ధం నాకు తెలీదు. ఏంటి ఎందుకు చేశారు? మా అబ్బాయిని వదిలేయండి, మా అబ్బాయిని ఏ ఒక్క నువ్వు ఒక పని అయినా కరెక్ట్గా నీతిగా న్యాయంగా నిజంగా మీ బాబు గారికి నిజంగా పుడితే, ఆయన నిజంగా పుడితే ఆయన ఏ మంచి చేశాడు? పేదోడికి కానీ మధ్యతరగతోడు కానీ ఉన్నోడికి కానీ ఏ మనీ చేయలే. ఏంటి వేలు వేలు కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టించుకోవడం అవసరమా? ఇద్దరు ఇద్దరున్న మనుషులకి ఏం చేస్తున్నారు? ఒకప్పుడు లారీ ఇసుకొచ్చి మూడు వేలు నాలుగు వేలు ఉండేది. ఇప్పుడు లారీ ఇసుక ఎంత అయింది? ఇప్పుడు మా వాళ్ళు రాగానే ఎలా వచ్చారు? ఫ్రీగా ఇచ్చాం, ట్రావెలింగ్ ఛార్జీలు అవుతాయి, అది కామనే. మనిషి అనేవాడు బతుకుతాడు. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు తీసావు, అన్నా క్యాంటీన్లు ఇప్పుడు నాశనం అయిపోయినాయి. ఏం చేసావు? అన్ని కోట్లు పెట్టి మళ్ళీ రీమోడలింగ్ చేపిస్తున్నారు. మీరు అనేది కరెక్ట్గా ఉండుంటే మిమ్మల్ని ఎవరు పోనీ కార్పొరేటర్ అనేది కరెక్ట్గా ఉండడు, ఎమ్మెల్యే కరెక్ట్గా ఉండడు, ఎంపీ కరెక్ట్గా లేడు, మళ్ళీ ఎమ్మెల్యేలు అందరూ ఎవరున్నారు కరెక్ట్గా? పోనీ నువ్వు కరెక్ట్గా ఉన్నావా? నువ్వు ఉండి మనుషులకి చెప్తే, ఇప్పుడు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, గెలిపించారు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వచ్చినాయి సీట్లు. ఆయన అనేది ఎలా నిలబెట్టాడు? మనుషుల్లో తిరగండి, జనాల్లో తిరగండి, జనాల్లో ఏం ప్రాబ్లం ఉందో కనుక్కోండి, మీరు ఆఫీసుల్లో కూర్చొని ఇళ్లలో కూర్చుంటే సరిపోదన్నాడు. ఆయనకున్న డేరు మీకుందా? ఉంటే మళ్ళీ ర్యాలీ చేయమనండి, ఎవరు వెనక మళ్ళీ తిరుగుతారు చూస్తాం. ఇదే మేము కోరుకుంటున్నామండి. మాకైతే మా చంద్రబాబు గారు మంచి చేస్తారండి, మాకు అదే కోరిక ఏంటి అంతే.